చండీ యాగంతో ఆ దుర్గాదేవి అనుగ్రహం. దుర్గాదేవి యాగం చేసిన, చూసిన, హోమగుండానికి భక్తితో నమస్కరించిన విశేష ఫలం దక్కుతుంది. యాగం అంటే పెద్ద క్రతువు, వేదకాలంలో మాత్రమే సాధ్యమయ్యే ఆచారం. కానీ యుగానికి వచ్చే ఫలితం దృష్ట్యా ఇప్పటికీ కొందరు భక్తులు ఎన్ని వ్యయ ప్రయాసాలకు ఓర్చి కూడా యాగం చేయాలని సంకల్పిస్తూ ఉంటారు. హిందూ సాంప్రదాయం ప్రకారం ఎన్నో యాగాలు ఉన్నా వాటిల్లో ప్రముఖంగా వినిపించేది చండీ యాగం. చండీ అంటే తీవ్రమైన అని అర్థం వస్తుంది. ఎవరీ చండీ? చండీ దేవత గురించి పురాణాల్లో ఎన్నో ప్రస్తావనలు ఉన్నాయి. పూర్వం శుంభ నిశంభులు అనే రాక్షసులను సంహరించేందుకు అమ్మవారు చండీ అవతారాన్ని ధరించిందంట. చండీదేవి తన శౌర్య